Hi friends, welcome back to our channel. Friends, ఇదైతే మీకోసానికి మూడు సాకెట్లు అయితే మనకు కనెక్షన్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు సాకెట్ అయితే ఇలా ప్రెస్ చేసుకున్నాక ఫస్ట్ సాకెట్ నుంచి సాకెట్లో ఎన్ ఎల్ ఎర్త్ వైర్ అయితే ఉంటుంది. ఎర్త్ వైర్ అంటే మీకు ఇప్పుడు మన దగ్గర ఎర్త్ లేదు కాబట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు సాకెట్లో ఎన్ నుంచి ఇంకొక సాకెట్ ఎన్నికి ఇచ్చేసేయండి. మళ్ళీ ఆ సాకెట్ ఎన్ నుంచి ఇంకొక సాకెట్కు ఎన్నికి ఇచ్చేసేయాలి కనెక్షన్. ఎన్నికి ఇచ్చేసాక దీని నుంచి ఒక వైరు బయటికి వేసుకోవాలి. మనకు ఇంకొక బోర్డులో పెట్టుకోవాలి కావాలి కాబట్టి ప్లగ్ కోసానికి ఇట్లా బయటికి వేసుకోవాలి. ఇదే వైర్ అనమాట, నేను చూపిస్తున్నాను చూడండి. ఆ వైర్ వచ్చేసి ఎన్ అనమాట. తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఇంకా సాకెట్లో ఎల్లు కూడా ఉంటుంది కాబట్టి ఆ ఎల్లు వైర్ ఏం చేస్తారంటే సేమ్ మన దీని లేకనే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ సాకెట్లో ఎల్లు కనెక్షన్ ఇచ్చుకున్నాక ఈ సాకెట్ ఎల్ నుంచి ఇంకొక సాకెట్ ఎల్లుకి ఇచ్చేసేయాలి ఇలా. మళ్ళీ ఈ సాకెట్ ఎల్ నుంచి ఇంకొక సాకెట్కి ఎల్లుకి ఇచ్చేసి ఈ వైరు కూడా బయటకు వదిలేసేయాలన్నమాట. ఇది మూడు సాకెట్లు అనమాట. ఎర్త్ వైర్ అనేది మన దగ్గర ఎర్త్ లేదు కాబట్టి సేమ్ దీని లేకనే ఎర్త్ దీని నుంచి దీనికి, ఈ సాకెట్ నుంచి ఈ సాకెట్ కూడా ఎర్తింగ్ ఇచ్చుకోవచ్చు. త్రీ పిన్ టాప్ ఉంటే దానికి ఇచ్చేసుకోవాలన్నమాట కనెక్షన్. దాన్ని కనెక్షన్ మాత్రం తర్వాత చూపిస్తాను, మన దగ్గర లేదు కాబట్టి. ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఎలక్ట్రికల్కి సంబంధించిన చాలా లాట్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది కాబట్టి మామూలు వర్క్ అయితే చూపిస్తాను చూడండి. Please do subscribe to our channel. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.